तुम्ही हो माता पिता तुम्ही हो, तुम्ही हो बंधु सखा तुम्ही हो। तुम्ही हो माता पिता तुम्ही हो, तुम्ही हो बंधु सखा तुम्ही हो। तुम्ही हो साथी तुम्ही सहारे, कोई न अपना सिवा तुम्हारे। तुम्ही हो साथी।
ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం 25వ భాగం. ఈరోజు మనం జనవరి 18, 1990 స్మృతి దినోత్సవం రోజు అవ్యక్త బాప్దాదా వినిపించిన మధుర మహావాక్యాల సారాంశాన్ని వింటున్నాము. విశేషంగా ఈ మురళిలో బాప్దాదా పిల్లలైన మనందరికీ విశేషంగా 3 వరదానాలు ఇచ్చారు. అవి సదా సమీపభవ, సదా సమాన సమర్థభవ మరియు సదా సంపన్న సంతుష్ట భవ. బాబా ఈ మురళిలో విశేషంగా చెప్పారు, పిల్లలు ఒకవేళ పురుషార్థంలో ఎక్కడైనా ఆగిపోయినా కానీ తల్లి తండ్రి యొక్క స్నేహమనే చెయ్యి మరలా వారిని సమర్థంగా చేసి ముందుకు తీసుకువెళ్తుంది. పిల్లలందరూ ఇదే గుర్తుపెట్టుకోండి, చేసి చేయించే తల్లిదండ్రులు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉన్నారు. బ్రహ్మబాబా అవ్యక్తం అవడంలో కూడా రహస్యం ఉంది. సేవ యొక్క వేగాన్ని ఇంకా తీవ్రం చేయడం కోసమే బ్రహ్మబాబా అవ్యక్తవతనవాసిగా అయ్యారు. అయితే బాబా ఈ మురళిలో పిల్లలైన మనందరికీ కూడా ఒక అవ్యక్త బహుమతిని ఇచ్చారు. బాబా చెప్పారు, డ్రామాలో ఒక సూక్ష్మ రహస్యం తయారు చేయబడి ఉంది. ఆ రహస్యాన్ని మీరు బాగా అర్థం చేసుకుంటే సేవను ప్రత్యక్షం చేయగలరు, సేవ ద్వారా బాబాను ప్రత్యక్షం చేయగలరు అని బాబా తెలియజేశారు. ఇంకా మరిన్ని విశేషాలతో కూడిన ఈ అవ్యక్తవాణిని మనందరం ఇప్పుడు అవ్యక్త స్థితిలో స్థితి అయ్యి విందాము.
బాబా అంటున్నారు, ఈరోజు పిల్లలందరి స్నేహి అయిన తల్లిదండ్రులు తమ స్నేహి పిల్లల మనసు యొక్క ధ్వని, స్నేహం యొక్క అమూల ముత్యాల మాలలను చూసి ఆ స్నేహానికి బదులుగా విశేష వరదానాలను ఇస్తున్నారు. పిల్లలైన మనందరి యొక్క స్నేహానికి బదులుగా బాబా వరదానాలు ఇస్తున్నారు. ఏమి వరదానాలు ఇస్తున్నారు? సదా సమీప భవ, ఎల్లప్పుడూ బాబా బాప్దాదాకి సమీపంగా ఉండండి. రెండవ వరదానం సదా సమాన సమర్థ భవ, బాబాకి దగ్గరగా సమీపంగా ఉంటూ బాబా సమానంగా సమర్థులుగా అవ్వండి. మూడవ వరదానం సదా సంపన్న సంతుష్ట భవ, అనగా బాబాకు సమీపంగా ఉంటూ బాబా సమానంగా సమర్థులయ్యి సదా సంపన్నులవ్వండి, సంతోషంగా సంతృప్తిగా ఉండండి అని బాబా విశేషంగా మూడు వరదానాలతో మనను పూర్తిగా నింపేశారు. బాబా అంటున్నారు, అందరి మనసులలో స్నేహం మీ సంకల్పంలోకి రాగానే తీవ్ర వేగంతో బాప్దాదా దగ్గరికి చేరిపోతుంది. అందుకే కదా బాబా చెప్తారు, ఉత్తరాలు చేరకముందే రాసే ముందు మీరు చేస్తున్న సంకల్పాలే బాప్దాదా దగ్గరకు ముందుగా చేరుకుంటాయి అని బాబా చెప్తున్నారు. విశేషంగా బ్రహ్మ తల్లి తన పిల్లల స్నేహంలో లవలీనం అవ్వడం చూసి తాను కూడా పిల్లల ప్రేమలో స్నేహంలో లీనమైపోయారు. బ్రహ్మబాబా గురించి శివబాబా చెప్తున్నారు. విశేషంగా నిన్నటి మురళీలో కూడా మనం విన్నాం, బ్రహ్మబాబాను మహాతల్లి రూపంలో బాబా సంబోధించారు. ఈరోజు కూడా బాబా చెప్తున్నారు, బ్రహ్మ తల్లి తన పిల్లల యొక్క స్నేహంలో లవలీనమవడం చూసి తాను కూడా పిల్లల ప్రేమలో స్నేహంలో లీనమైపోయారు. ఈ బ్రహ్మ తల్లికి పిల్లలపై విశేష స్నేహం ఉంది అని మీకు తెలుసు. ఎందుకంటే పాలన చేసే తల్లికి స్వతహాగానే విశేష స్నేహం ఉంటుంది అని బాబా అంటున్నారు. తల్లికి విశేషంగా సహజ సిద్ధమైన స్నేహం ఉంటుంది పిల్లల పట్ల. మరిప్పుడు మనందరినీ ఎవరు పాలన చేస్తున్నారు? బ్రహ్మ తల్లి చేస్తున్నారా లేదా? చేస్తున్నారు కదా. ప్రతి ఒక్కరూ అనుభూతి చేసుకుంటారు.
బాబా అంటున్నారు, ఈరోజు బ్రహ్మ తల్లి ప్రతి ఒక్క బిడ్డను చూసి సంతోషిస్తున్నారు. ఎందుకు సంతోషిస్తున్నారంటే పిల్లల మనసులో, బుద్ధిలో, నయనాలలో తల్లి తండ్రి తప్ప మరెవ్వరూ లేరు. అందుకే బ్రహ్మ తల్లి చూసి సంతోషిస్తున్నారు. మన మనసులో ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు. మన బుద్ధిలో ఒక్క బాబా జ్ఞానం తప్ప మరొకటి లేదు. మన కళ్ళల్లో ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు. పిల్లలందరూ ఒకే బలం, ఒకే నమ్మకంతో ముందుకు వెళ్తున్నారు అని బాబా అంటున్నారు. ఒకవేళ ఎక్కడైనా ఆగిపోయినా కానీ తల్లి తండ్రి యొక్క స్నేహమనే చెయ్యి మరలా వారిని సమర్థంగా చేసి ముందుకు తీసుకువెళ్తుంది అని బాబా చెప్తున్నారు. అందువలన మనం అనుకుంటాం, ఒక్కొక్కసారి పురుషార్థంలో ఆగిపోవడం జరిగినప్పుడు కానీ, కొద్దిగా డిమ్గా పురుషార్థం జరుగుతున్నప్పుడు కానీ, నాకు సరైన పరిస్థితులు అనుకూలంగా లేవు, నాకు అదృష్టం భాగ్యంలో లేదు, పురుషార్థం చేసే భాగ్యం అని అనుకుంటూ ఉంటాం. కానీ అప్పటికే బాబా అనేక రూపాలలో, అనేక విధానాలలో మనల్ని ముందుకు తీసుకువెళ్ళేందుకు సదా ప్రయత్నిస్తూనే ఉంటారు బాబా. బాబా ఇప్పుడు మనల్ని వదలరు. జ్ఞానంకొచ్చిన కొంతకాలం తర్వాత వేలు వదిలి బాబా మనకి నడవడం నేర్పిస్తారు. అంత మాత్రాన్న వదిలేసినట్లు కాదు కదా. మనం పడిపోతున్నాం అని అనుకోగానే వెంటనే చేయి పట్టుకుని మళ్ళీ నడిపిస్తారు తండ్రి, తల్లి తండ్రి. ఆ విధంగా బాబా అంటున్నారు, ఒకవేళ పురుషార్థంలో ముందుకు వెళ్ళటం ఆగిపోయిన సందర్భంలో తల్లి తండ్రి బాప్దాదా యొక్క స్నేహం అనే చెయ్యి మనల్ని మళ్ళీ సమర్థంగా చేస్తుందంట, శక్తిశాలిగా చేసి ముందుకు తీసుకువెళ్తుంది. బాబా అంటున్నారు, ఈరోజు తల్లి తండ్రి పిల్లల శ్రేష్ఠ భాగ్యం యొక్క పాటలు పాడుతున్నారు. తల్లిదండ్రికి తెలుసు మనం చాలా చాలా భాగ్యవాన్ పిల్లలం, అదృష్టవంతులైన పిల్లలమని. మనం కూడా మన యొక్క అదృష్టాన్ని తెలుసుకోవాలి. మన భాగ్యం యొక్క పాటలను తల్లిదండ్రులతో కలిసి పాడుకుంటూ ఉండాలి. బాబా చెప్తున్నారు, ఈరోజు విశేషంగా సూర్యచంద్రులు వెన్నుముకగా అయ్యి సితారలను విశ్వమనే ఆకాశంలో ప్రత్యక్షం చేసిన రోజు.
ఈరోజు అనగా ఈ జనవరి 18 అవ్యక్త స్మృతి దినోత్సవం అనేది ఏ రోజు? సూర్యచంద్రులు. ఎవరు సూర్యచంద్రులు? జ్ఞానసూర్యుడు శివబాబా, జ్ఞానచంద్రుడు బ్రహ్మబాబా. ఇద్దరూ కలిసి సితారలు. సితారలు ఎవరు? పిల్లలైన మనమే సితారలం. మనల్ని అందరినీ కూడా ఈ విశ్వం అనే ఆకాశంలో మెరిసేలా చేస్తున్నారంట బాబా. మెరిసేలా చేసిన రోజు ఈరోజు. ఈ విశ్వం ఆకాశంగా అనుకుంటే అందులో శివబాబా సూర్యుడు, మరోవైపు చంద్రుడు బ్రహ్మబాబా, మనందరం కూడా నక్షత్రాల వలె మెరుస్తూ ఉన్నాము. ఈరోజు బాబా తన పిల్లలకు నయనాల ద్వారా, సంకల్పం ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలు అనే విశేష బహుమతిని ఇచ్చారు. ఏ బహుమతి? తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలు అనే బహుమతిని ఇచ్చారంట. తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలు. మనం ఎటువంటి పిల్లలం? బాబాకి తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలం. ఇది కూడా ఒక శ్రేష్ఠ స్వమానమే. నేనెవరిని? తండ్రిని ప్రత్యక్షం చేసే బిడ్డను. నా సంకల్పం ద్వారా, నా మాట ద్వారా, నా కర్మల ద్వారా, నా యొక్క సంబంధాల ద్వారా, కార్య వ్యవహారాల ద్వారా ఎవరు కనిపిస్తారు? బాబా కనిపించాలి. అటువంటి శ్రేష్ఠ బాధ్యత కలిగిన బిడ్డను అనే స్వమానంలో ఉండాలి. అయితే ఈ బహుమతి ఎలా ఇచ్చారు బాబా? నయనాల ద్వారా, అనగా దృష్టి ద్వారా, కళ్ళ ద్వారా, సంకల్పాల ద్వారా మనందరికీ బహుమతినిచ్చారంట బాబా. బ్రహ్మబాబా కూడా ఈరోజు ప్రత్యక్ష రూపంలో చేయించే తండ్రికి తోడైపోయారు. శివబాబాకి తోడుగా అయిపోయారు బ్రహ్మబాబా. మరియు చేసేవారిని నిమిత్తం చేశారు. దాదీలను, ఇంకా పెద్ద అన్నయ్యలను, అక్కయ్యలను ఇవి యజ్ఞంలో నిమిత్తం చేసి బ్రహ్మబాబా ఎవరికి తోడుగా వెళ్ళిపోయారు? శివబాబాకి సహయోగిగా అయి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు? స్వయం కోసమా? దేనికి వెళ్ళిపోయారు బాబా? అవ్యక్త వతనవాసిగా ఎందుకయ్యారు? మనల్ని కూడా ఆ స్థాయికి తీసుకువెళ్ళడానికి, ఆ స్థితిని పొందడానికి, వేగంగా పురుషార్థం చేయించడానికి బాబా అవ్యక్త వతనవాసిగా అయ్యారు.
బాబా చెప్తున్నారు, ఈరోజు బ్రహ్మ బాబా తన యొక్క సేవ యొక్క విధి విధానాన్ని, వేగాన్ని పరివర్తన చేసుకున్నారు. అంటే వ్యక్తంలో ఉన్నప్పుడు విధి విధానాలు వేరు, అవ్యక్తం అయిపోయిన తర్వాత సేవ యొక్క విధి విధానాలు వేరుగా ఉన్నాయి. సాకార మురళికి అవ్యక్త మురళికి గల ఆంతర్యం ఏమి? అది బాబా మురళియే, ఇది బాబా మురళియే. కానీ మైక్ మైట్ అయిపోయింది. సాకారంలో ఉన్నప్పుడు శరీర బంధన కారణంగా చెప్పేవారు హద్దుగా, అంటే ఎదురుగా ఉన్న పిల్లల్ని చూస్తూ నోటి ద్వారా చెప్పడం జరిగేది. కానీ ఇప్పుడు చెప్పే మైక్ రథం ఏమైంది? శివబాబాకి సూక్ష్మంగా అయిపోయింది, ఇంకా పవర్ఫుల్గా అయిపోయింది. బంధన లేదు, శరీర బంధన లేదు. అప్పట్లో బ్రహ్మబాబా ఉన్నప్పుడు, అదే బ్రహ్మబాబా కూడా చెప్పారు కదా వతనం సందేశంలో, ఇంకా ఇప్పుడు పిల్లల్ని కలుసుకోవడానికి ఈజీ అయిపోయింది, సహజం అయిపోయింది. అప్పుడైతే మధువనం నుండి బాబా ఎవరినైనా కలుసుకోవాలన్నా బాబా ఎక్కడికైనా వెళ్ళి కలవాల్సి వచ్చేది. కానీ అవ్యక్తమైన తర్వాత వతనం నుండి ఎప్పుడైనా ఏ సెకండ్లో అయినా ఏ సెంటర్కైనా వెళ్ళొచ్చు, ఏ బాబా పిల్లల ఉండే ఇళ్ళ స్థానాలకి వెళ్ళొచ్చు, ఎక్కడైనా వెళ్ళి బాబా ఒక్క సెకండ్లో తన కార్యాన్ని చేయగలరు. అందువలన సేవా విధానం మారింది. బాబా చెప్తున్నారు, ఈ బ్రహ్మ బాబా దేహం నుండి సూక్ష్మ ఫరిస్తా రూపాన్ని ధారణ చేసి ఉన్నత వతనం, సూక్ష్మవతనం యొక్క నివాసిగా అయ్యారు. ఎందువలన? బాబా ఈ అన్ని జనవరి 18 అవ్యక్త మురళీల్లో ఇదే చెప్తూ ఉన్నారు. ఏంటంటే సూక్ష్మవతనం ఉన్నతవతనం, దానికన్నా ఉన్నతవతనం పరంధామం, మూలవతనం. కాబట్టి బాబా అంటున్నారు, బ్రహ్మ బాబా దేహం నుండి సూక్ష్మ ఫరిస్తా రూపాన్ని ధారణ చేసి సూక్ష్మవతనవాసి నివాసిగా అయిపోయారు. ఎందుకైపోయారు? బాబా అంటున్నారు, పిల్లలను తీవ్ర వేగంతో ఉన్నతంగా చేయడానికి, పిల్లలను ఫరిస్తా రూపంలో ఎగిరింప చేయడానికి. చూసారా, మనల్ని అందరినీ ఏ విధంగా తయారు చేయడానికి బాబా సూక్ష్మవతనవాసి అయ్యారు? ఫరిస్తాలుగా చేయడానికి. అంటే మనం అనుకోవచ్చు, మనం కూడా అవ్యక్తం అయిపోతే అప్పుడు ఫరిస్తాలు అయిపోతాం కాదు, అది కాదు బాబా చెప్పేది ఇక్కడ. తన స్థాయికి చేరుకుని ఇక్కడ మనల్ని ఉండగానే ఆ స్థితిని అనుభవం చేయించడానికి ఎలా అయితే శివబాబాకు బ్రహ్మబాబా రథం కావాల్సి వచ్చిందో, అలాగే బ్రహ్మబాబాకు ఈ స్థితుల్ని మన పిల్లలైన మనందరికీ అనుభవం చేయించడానికి సూక్ష్మదేహాన్ని వాహనంగా చేసుకున్నారు.
బాప్దాదా. కాబట్టి పిల్లలైన మిమ్మల్ని అందరినీ ఫరిస్తా రూపంలో ఎగిరింప చేయడానికి, తీవ్ర వేగంతో ఉన్నతంగా చేయడానికే బ్రహ్మబాబా సూక్ష్మవతనానికి వెళ్ళారు. సేవా వేగం పరివర్తన అనేది ఈ డ్రామాలో ఫిక్స్ అయ్యింది అంటున్నారు బాబా. 1969 వరకు సేవలు ఒక ఎత్తు అయితే, 1969 జనవరి 18 తర్వాత జరిగిన సేవలన్నీ మరొక ఎత్తు. ఇక అప్పటి నుండి కూడా సేవ అనేది ఉన్నతాతి ఉన్నతంగా ఇప్పటికీ అవుతూనే ఉంది. గతంలో జరిగిన భాగాలలో చదువుకున్నాం కదా, యజ్ఞం ఆదిలో స్థాపనా కార్యంలో ఏవైతే విఘ్నాలు వేసేవారో వాళ్ళందరూ అనుకునేవారంట, ఈ బ్రహ్మ బాబా గారు ఉన్నంత వరకే సంస్థ ఉంటుంది, తర్వాత ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు, నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంది అని. కానీ బ్రహ్మ బాబా దేహత్యాగం చేసి అవ్యక్తం అయ్యాక ఇంకా ఎక్కువైందా తక్కువైందా? ఎందుకంటే వాళ్ళకి ఏం తెలుసు అంటే ఈ సంస్థని నడిపేది బ్రహ్మబాబా అనుకున్నారు. కానీ బ్రహ్మబాబాలోకి శివబాబా స్వయం భగవంతుడు వచ్చి ఈ సంస్థని నడిపిస్తున్నారు, పరమాత్మ కార్యము అనేది వాళ్ళు గుర్తించలేకపోయారు ఆ టైంలో. కాబట్టి బాబా అంటున్నారు, సేవా పరివర్తన అనేది చాలా తీవ్రమయ్యింది, ఇది డ్రామాలో ఫిక్స్ అయ్యింది. విశ్వంలోని ఆత్మల బుద్ధి బుద్ధివంతంగా అయ్యి బుద్ధి పరివర్తన అయ్యి బాబా సంబంధంలోకి రావడం జరుగుతుంది, వారు సహయోగం అవుతారు అని బాబా అంటున్నారు. బ్రాహ్మణాత్మలలో కూడా శ్రేష్ఠ సంకల్పం ద్వారా తీవ్ర వేగంతో వృద్ధి జరుగుతుంది. ఎందుకంటే బాబా ముందే చెప్పారు, సేవలో తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలు అనే బహుమతితో విహంగ మార్గం యొక్క సేవని ప్రారంభించారు. బ్రహ్మబాబా అవ్యక్తవతనానికి వెళ్ళిపోయి పిల్లలకి ఏ బహుమతి ఇచ్చారు అంటే, ఎవరైనా తల్లిదండ్రులు పిల్లల్ని కలుసుకోవడానికి వచ్చి, హాస్టల్లో పిల్లల్ని కలుసుకోవడానికి వచ్చి వెళ్ళిపోయేటప్పుడు ఒక బహుమతి ఏవో ఒకటి ఇచ్చి వెళ్తారు కదా, అలా బ్రహ్మబాబా వతనానికి వెళ్ళిపోతూ ఏమని బహుమతి ఇచ్చారు? తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలు. ఈ బహుమతి ద్వారా విహంగ మార్గము యొక్క సేవను ఉద్ఘాటన చేశారంట బాప్దాదా. ఈ బహుమతి సేవకు చాలా సహాయపడింది అంటున్నారు బాబా. ఇప్పుడు అర్థమవుతుందా? మనం సేవ చేసామని మనం అనుకుంటాం, కానీ ఎందువలన సేవ చేయగలుగుతాము? బాబా ఇచ్చిన బహుమతి మన దగ్గర ఉంది. ఏ బహుమతి? తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలు. మరి అందరి దగ్గర ఉందా ఈ బహుమతి? బాబాతో యోగం చేసినప్పుడల్లా మనకి ఈ బహుమతి కనిపిస్తుందా? మన దగ్గర ఉన్న బహుమతి?
బాబా అంటున్నారు, ఇక ముందు కూడా సేవలో మరింత పరివర్తనను చూస్తారు. ఇప్పుడు జరుగుతున్న సేవ కన్నా ఇంకా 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 సేవావృద్ధిని అనేది మీరు బాగా చూస్తారు. సేవా పరివర్తన, సేవ యొక్క విధి విధానాల యొక్క మార్పును చూస్తారు అని బాబా అంటున్నారు. బాబా ఇంకా విశేషాలతో కూడిన అవ్యక్త మహావాక్యాల్ని ఇప్పుడు వినిపిస్తున్నారు. ఇప్పటి వరకు బ్రాహ్మణాత్మలైన మీరు మీ తనువు మనస్సుల యొక్క శ్రమతో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, వేదికలను తయారు చేస్తున్నారు, ఆహ్వాన పత్రికలను ముద్రిస్తున్నారు, విశేష వ్యక్తులను ఆహ్వానిస్తున్నారు, రేడియో వాళ్ళని, టీవీ వాళ్ళని సహయోగులుగా చేసుకుంటున్నారు, ధనాన్ని కూడా ఉపయోగిస్తున్నారు. కానీ ఇక ముందు ముందు మీరు విశేష వ్యక్తులైపోతారు అంటున్నారు బాబా. ఎందుకు మనం విశేష వ్యక్తులైపోతాం? మన దగ్గర ఉన్న బహుమతి ఏంటి? ఎవరిచ్చారు ఈ బహుమతి? స్వయం భగవంతుడే ఇచ్చిన బహుమతి ఉంది కాబట్టి, అటువంటి విశేషమైన బహుమతి మన దగ్గర ఉంది కాబట్టి బాబా పిల్లలైన మనందరం విశేష వ్యక్తులైపోతామంట. మీకంటే గొప్ప వ్యక్తులు ఎవ్వరూ కనిపించరు అంటున్నారు బాబా. అటువంటి సమయం ఇక ముందు ముందు వస్తుంది అంటున్నారు. తయారైపోయిన వేదిక పైకి ఇతరులు మిమ్మల్ని ఆహ్వానిస్తారు. మనం వేదిక తయారు చేయడం కాదు, మొత్తం ప్రోగ్రాం అంతా వాళ్ళే అరేంజ్ చేసి మనకి పిలుస్తారట, ఇన్వైట్ చేస్తారంట. తమ తనువు మనస్సు ధనాల ద్వారా సేవ కొరకు వారే అవకాశాన్ని కోరుకుంటారు. మీరేమీ శ్రమించరు. బాబా అంటున్నారు, మా దగ్గరికి రండి, భగవంతుడి వాక్యాలు వినిపించండి అని వారే మిమ్మల్ని ప్రార్థిస్తారు. అప్పుడే ప్రత్యక్షత యొక్క ధ్వని ప్రసిద్ధమైపోతుంది అని బాబా చెప్తున్నారు. బాబా చెప్పారు కదా ముందే, ఇక ముందు ముందు సేవ యొక్క పరివర్తన మీరు చూస్తారు అని బాబా చెప్పారు కదా, అదే మాట చెప్తున్నారు. అప్పుడే ఎప్పుడు ప్రత్యక్ష జరుగుతుంది, వాళ్ళంతటా వాళ్ళే పిలిచి ఆహ్వానించి సందేశం చెప్పమంటారంట. అప్పుడు ఏమవుతుంది? అందరి ధ్యాస పిల్లలైన మీ ద్వారా బాబా వైపు వెళ్తుంది. ఇప్పటి వరకు ఈ జ్ఞానం బాగుంది, సంస్థ బాగుంది, ఇందులో వెళ్ళిన వాళ్ళు విధి విధానం జీవన శైలి బాగుంటుంది అని అందరూ మహిమ చేస్తున్నారు. ఎక్కడో అక్కడ ఏదన్నా చిన్నపాటి వ్యతిరేకతలు కనిపించినా కూడా మెజారిటీ వాళ్ళు కొద్దిగా భక్తి మార్గంలో కూడా శ్రేష్టమైన విధి విధానాలతో పూజలు చేసేవారు కూడా ఈ సిద్ధాంతాలని పద్ధతుల్ని బాగా ఇష్టపడతారు.
ఆ విధంగా దృష్టి అనేది బాబా వైపు వెళ్ళిపోతుందంట. ఈ పాయింట్ చాలా విశేషమైనది. అందరి ధ్యాస పిల్లలైన మీ ద్వారా, ద్వారా అనేది బాబా ప్రతిసారి చెప్తుంటారు, నేను బ్రహ్మ ద్వారా, పిల్లల ద్వారా అంటారు కదా. కాబట్టి మనం నిమిత్తం, నిమిత్తం అంటే బాధ్యత. మన ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలు అని అన్నారు కదా బాబా. అందుచేత ఏంటి, మన ద్వారా బాబా వైపు వెళ్ళిపోతుంది. అయితే ఈ సన్నివేశం ఎక్కువ సమయం నడవదు అని బాబా చెప్పారు. ఎందుకంటే ఎప్పుడైతే బాబా యొక్క ప్రత్యక్షత జరిగిపోతుందో అటువంటి సన్నివేశం, ఆ ప్రత్యక్షత జరిగిపోయిన సన్నివేశం తక్కువ టైమే నడుస్తుంది అంటున్నారు. దీనికి కూడా బాబా చాలా రహస్యం వినిపిస్తున్నారు, గొప్ప రహస్యం. అదేంటి అంటే, అందరి దృష్టి బాబా వైపు వెళ్ళడము అంటే బాబా ప్రత్యక్షం అవ్వటం. నలువైపుల నుండి జయ జయకారాల గంటలు మోగుతాయి. విశ్వంలో నలువైపులా కూడా మరి బాబా యొక్క ప్రత్యక్షత అలాగే జయ జయకారాల గంటలు మోగుతాయంట. డ్రామాలో ఈ సూక్ష్మ రహస్యం తయారు చేయబడి ఉంది అంటున్నారు బాబా. బాబా యొక్క ప్రత్యక్షత అంటే చూడండి, ఎక్కడైనా క్లైమాక్స్ ఎంతోసేపు ఉండదు కదా, అది అలా నడిచేస్తుంది అన్నమాట. కొద్ది టైంలోనే అది ఎండ్ అయిపోతుంది అన్నమాట. ఆ విధంగా డ్రామాలో సూక్ష్మ రహస్యం ఫిక్స్ అయ్యింది. ఏంటి అంటే, ప్రత్యక్షత తర్వాత అనేక ఆత్మలు పశ్చాత్తాపంలోకి వెళ్ళిపోతారు. అయితే పిల్లలు పశ్చాత్తాప పడటం తండ్రి చూడలేరు, భగవంతుడు చూడలేరు. అందువలన పరివర్తన అయిపోతుంది. అది కూడా చాలా స్పీడ్గా అయిపోతుంది అంటే ఇంకెక్కువ టైం పట్టదు. ఎందుకు టైం పట్టదు అంటున్నారు బాబా? పిల్లలు పశ్చాత్తాప పడుతుంటే చూడలేరట. ఎంత దయాసాగర్ చూడండి భగవంతుడు. రెహం దిల్, దయాహృదయం కలిగిన వాడు కదా శివబాబా. ఎంత సహనమూర్తి. అంతకాలం అన్ని సంవత్సరాలు సాకారంగా అవ్యక్త రూపంగా పాలన చేస్తూ మురళి చెప్తూ సహయోగిగా అయ్యి ఇన్ని విధానాలలో బాబా మనకు సహయోగం అయ్యి తిరిగి మనం పశ్చాత్తాపడుతున్నప్పుడు కూడా బాబా అది చూడలేక వెంటనే పరివర్తన అయ్యే సమయాన్ని త్వరగా త్వరగా ముగించేలాగా చేస్తారన్నమాట. ముగిసిపోతుంది అంటున్నారు. ఎందుకంటే పిల్లల పశ్చాత్తాపాన్ని తండ్రి చూడలేరు అంటారు.
మరి ఒక విధంగా మనం ఆత్మిక విచార సాగర మథనం చేస్తే ధర్మరాజు అని అంటారు కదా బాబా, ధర్మరాజు కుడి భుజం అయి ఉన్నారు, బాబాకి కుడి భుజం ధర్మరాజు అయి ఉన్నారని. దాంట్లో కూడా చాలా సూక్ష్మాతి సూక్ష్మ రహస్యం ఇమిడి ఉంది. అంటే పిల్లలు మీకు ఈ కర్మ చేశారు కాబట్టి మీరు ఇది అనుభవించాల్సిందే అని బాబా మాటల రూపంలో ఏమైనా చెప్తారా? లేకపోతే పిల్లలు అలా శిక్షలు అనుభవిస్తుంటే చూస్తూ ఉంటారా? అదేమీ కాదు అక్కడ అర్థం. ధర్మరాజు గురించి వేరే అవ్యక్త మురళిలో బాబా చెప్పారు, అక్కడ మనం అది వివరణాత్మకంగా విందాం. ఇప్పటికీ బాబా చెప్తున్నారు, పిల్లలు అలా పశ్చాత్తాపపడటం తండ్రి చూడలేరు, అందుకనే పరివర్తన వేగంగా అయిపోతుంది. బాబా అంటున్నారు, ఇప్పుడు బ్రాహ్మణాత్మలైన మీ ఉన్నత స్థితి సదాకాలికంగా తయారవుతూ ఉంది. ఇప్పుడు వర్తమానంలో మనం ఏదైతే పురుషార్థం చేస్తున్నామో ఈ ఉన్నత స్థితి సదాకాలికంగా తయారవుతూ ఉంది అంటున్నారు బాబా. మీ ఉన్నత స్థితియే సేవా వేదికను ఆహ్వానిస్తుంది. బాబా చెప్పారు కదా, తయారు చేసిన వేదికల పైకి మిమ్మల్ని పిలుస్తారు అని. మరి వాళ్ళు దేనికి పిలుస్తారు, ఏది చూసి పిలుస్తారు? మన యొక్క ఉన్నత స్థితి, మన యొక్క వైబ్రేషన్స్, మన పవిత్ర భావనలు, శుభ భావనలు, శ్రేష్ఠ సంకల్పాలు, మన యొక్క పవిత్రత భావన, ఇవన్నీ చూసి వాళ్ళు ఆహ్వానిస్తారంట. విశ్వమనే అనంతమైన స్టేజ్పై జయ జయకారాల పాత్ర అభినయిస్తారంట. ఇది రానున్న రోజుల్లో సేవా పరివర్తన గురించి బాబా చెప్పిన మహావాక్యాలు. కాబట్టి బాబా ఈ మురళిలో విశేషంగా ఏం చెప్పారు? సదా సమీప భవ అనే వరదానం ఇచ్చారు. అంటే బాబాకి దగ్గరగా ఉండండి. ప్రతిరోజు కూడా అనేక యుక్తులతో పురుషార్థాన్ని చేసి బాబాకి సమీపంగా ఉండాలి. ఏదో ఒక రూపంలో యోగం చేస్తాము, మురళి వింటాము, స్వమానం రాసుకుంటాము. రోజంతట్లో కూడా బాబాకి దగ్గరగా చేసే సంకల్పాలు కావచ్చు, మాటలు కావచ్చు, కర్మలు కావచ్చు, ఏదో ఒక రూపంలో బాబాకి సదా సమీపంగా అవ్వాలి. అంతేకాదు, బాబా సమానంగా సమర్థవంతులుగా అవ్వాలి. మనం స్వయం తయారవుతూ ఇతరులను కూడా తయారు చేసే విధంగా సమర్థులుగా అవ్వాలి. ఎప్పుడైతే సమర్థులుగా అవుతామో అప్పుడు సంపన్నులుగా అవుతాము. ఈ ఆత్మిక ఈ అలౌకిక ధనంతో, జ్ఞానంతో సంపన్నులుగా అవుతాం. ఇలా సంపన్నులుగా అయిన వాళ్ళే సదా సంతుష్టమనులుగా అవుతారు అని బాబా మనకి విశేష వరదానాలు ఇచ్చారు. ఒకవేళ ఎప్పుడైనా పిల్లలు పురుషార్థంలో డీలా అయిపోయి ఆగిపోయినా కానీ తల్లి తండ్రి యొక్క స్నేహం అనే చెయ్యి మరలా వారిని సమర్థంగా చేసి ముందుకు తీసుకువెళ్తుంది అంటున్నారు బాబా. అయితే బాబా మహావాక్యాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ బాబా ఏం చెప్పారు? తల్లి తండ్రి యొక్క స్నేహం అనే చెయ్యి. బాబా ప్రతి అవ్యక్త దినోత్సవాన్ని ఏమంటున్నారు బాబా? స్నేహం యొక్క రోజు, అంటే ఫ్రెండ్షిప్ డే. భగవంతుడు ఎవరు మనకి? స్నేహితుడు. బాప్దాదా ఎవరు మనకి? స్నేహితుడు. మరి స్నేహితులంటే ఒకరు చైర్లో కూర్చుని ఒకరు కింద కూర్చుంటారా? కలిసిమెలిసి ఆడుకుంటారు, కలిసిమెలిసి పాడుకుంటారు, కలిసిమెలిసి తింటారు, ఒకరి భావాలు మరొకరు షేర్ చేసుకుంటారు. తల్లిదండ్రులకి చెప్పుకొని విషయాలు కూడా పరస్పరం ఒకరికొకరు చర్చించుకుంటారని చెప్తుంటారు కదా. ఆ విధంగా స్నేహం అంటే పవిత్ర స్నేహం, ఆత్మిక స్నేహం, భగవంతుడితో స్నేహం. ఇప్పుడు భగవంతుడికి లేక ఉత్తరం అని కొన్ని విశేష పురుషార్థాలు చేయిస్తారు కదా టీచర్ అక్కయ్యలు. ఆ విధంగా మనం బాబాతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాం. బాబా అయితే సదా చేస్తూనే ఉంటారు, కానీ మనం అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటామట. అలా కాకుండా సదా తల్లిదండ్రుల యొక్క స్నేహం చేస్తూ ఉంటే అదే మనకి తోడు నీడగా అయ్యి పురుషార్థంలో ముందుకు తీసుకువెళ్తుంది. మిగతా భాగం రేపటి రోజున విందాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
है। जो खिल सके ना वो फूल हम हैं, तुम्हारे चरणों की धूल हम हैं। दया की दृष्टि सदा ही रखना, तुम ही हो बंधु सखा तुम्ही।